Welcome to press news. Warangal పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి మంగళవారం హన్మకొండ ఐదవ డివిజన్ రెడ్డి కాలనీ అండ్ యాభై ఏడవ డివిజన్ గోకుల్ నగర్లో ఉన్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో పేదల ఆహార భద్రతపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపీట వేసి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు సన్నబియ్యం అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం ఉగాది కానుకగా సన్నబియ్యం పంపిణీ ప్రారంభమైంది. రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్నబియ్యం అందించే కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయింది అని నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పోతుల శ్రీమాన్, కాజీపేట తహసీల్దార్ బాబు సింగ్, రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమేష్, బంక సంపత్ యాదవ్ తదితరులు, అనిత తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. మేము మొదటికెళ్ళి కూడా చెప్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ. ఏ పార్టీ వచ్చినా కానీ తినటం బుక్కటం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మటుకే పరిమితం చేసుకున్నటువంటి పార్టీలే వచ్చినాయి. తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని పేదల కడుపులో తెలంగాణని దోసుక తిన్న రోజులు మనం చూసినాం. ఇక బీజేపీకి వస్తే కులాలు మతాలు పేరు చెప్పి కడుపు నింపే కార్యక్రమాలు ఏవి చేయకుండా కులాలు మతాలతోటి ఒకరు రెచ్చగొడితే ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టుకుంటా ఇంకో పార్టీలు నడిచినాయి తప్ప ప్రజల సంక్షేమం అనేది ఏ రోజు ఆలోచించలేదు. ఇవాళ ప్రజలు నిజంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలు సన్న బియ్యం ఇంట్లో కూర్చొని మంచిగా తినాలనుకున్నంటే ఇవాళ నిజమైన పండుగ వాతావరణం ఇక్కడ అవుపడుతున్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా పంచే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏర్పాటు చేయటం అంటే నిజంగా కూడా వారిని అభినందిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు నిజంగా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల ఇది కూడా నేను చెప్తున్నా. మరి వీటిని ఏమి చేయాలి, ఎట్లా చేయాలి అనే ఆలోచన లేక పొద్దుగా లేస్తే విషం కక్కటం, మళ్ళా ఇంకా తెలంగాణ పేరు చెప్పి మళ్ళా మోసం చేయటానికి ఆ కల్వకుంట్ల కుటుంబము మళ్ళా రోడ్డు మీద పడి మళ్ళా మోసం చేయటానికి, ఇప్పుడు ఉదాహరణకు బస్సులకు మహిళలకు ఫ్రీ అంటే ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం, లేకపోతే ఇంకోటి వాళ్ళకి ఇస్తే ఇంకో వాళ్ళని రెచ్చగొట్టడం, ఇదే పని పెట్టుకోవటం తప్ప వారికి మేము ఇది చేసినామని చెప్పుకోవటానికి ఏమైనా ఉన్నదా చూడండి. మీరు గతంలో సంవత్సరంన్నర కింద చూసిన హనుమకొండ ఇప్పుడు ఉన్న హనుమకొండకు ఏ గల్లీ పోయినా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వర్షం పడితే నిలవకుండా మునగకుండా ఇన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళకు మాత్రం కనువిప్పు కలగట్లే. మేము చేయలేకపోయినాం, వీళ్ళు చేసిన అప్రిషియేట్ చేయకున్నా పర్లే, కానీ విమర్శించుకో బతకడం మానేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. ఇవాళ వరంగల్ సభ పెడతానికి ముఖం లేకనే మళ్ళీ పార అక్కడ ఎలకతుర్తి పారిపోయింది. ఇవాళ ముఖం లేదు ఇక్కడ. వరంగల్ జిల్లా ప్రజలకు ఆరు ముక్కలు చేసి వీళ్ళని మోసం చేసి పొద్దుగాలు ఎత్తే అల్లుడు తేడా పండుకోవాలి, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని ఒక్కరికి ఇల్లు ఇయ్యలే.
ఇవాళ మేము మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తాం ఇవాళ. అది మా గొప్పతనం. అది అంటే ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎంబట్టి అట్టడుగు స్థాయికి చేరే పథకాలను మాత్రమే అమలు చేస్తుంది. కానీ ఏదో దళిత బంధువు అని పెట్టి బావకు బామర్ది ఇద్దరికి ఇవ్వటం, కథ అయిపోయింది, మా స్కీమ్ అయిపోయిందని చేతులు దులుపుకోవటం అది కాదు. ఇది చూడండి, ఇలా పేదలు ఉన్నారు, ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడనే ఉన్నారు. అట్లెక్కడన్నా వాళ్ళు పెట్టిన స్కీమ్లల్లో ఎప్పుడన్నా ఇట్లా అవపడ్డారా? దానికి జవాబులు దొరికాయి.
జై తెలంగాణ.